ఇంకో చెట్టు పైకి లేవు.
మొత్తం
హలో, ఇది మీరు చూస్తుంది జిందాల్ కంపెనీ వారి ధనలక్ష్మి 44 అండి. వెరైటీ చూడండి ఎలా కాసిందో, ఎలా ఉందండి విత్తనం?
బాగానే ఉందండి. ఏ క్లాసు కాసింది. ఎకరం 50 క్వింటాలు అయితే
ముడత ఏమన్నా ఉందండి?
ముడత లేదండి, బాగుంది, ముడత లేదండి.
ఏ ఊరు మీది?
అది పిన్నెల్లి
పిన్నెల్లి. మీకు నచ్చింది వెరైటీ?
బాగుందండి, రేటు బాగుంది.
ఎంత అయిద్దండి ఇది ఎకరం?
40, 50 క్వింటాలు అయింది. 45, 50.
45-50. పచ్చికాయ ఏమన్నా ఉందండి? చూడండి, ఇంకొద్ది ముందు పండి. ఆ చెట్లు లేపండి.
పచ్చికాయ కూడా బాగానే ఉందండి. ఇదంతా పిందె, ఇంకా పచ్చికాయ బాగుంది.
ఇవాళ ఎంత తారీఖు?
ఇలా 13.
మార్చి 13. మార్చి 13 కూడా క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది,
మీకు నచ్చిందా?
నచ్చిందండి.
ఇంకో చెట్లు లేపు పైకి పో. చూడండి, మార్చి నెలలో కూడా ఎంత క్వాలిటీ ఉందో. జిందాల్ కంపెనీ వారి ధనలక్ష్మి 44 అండి. ఈ చేను కారంపూడి మండలం, పల్నాడు జిల్లా, కాకానివారిపాలెం గ్రామంలో ఉందండి. తోట అయితే ఇప్పుడు మార్చి 11వ తారీఖు ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి. ఇప్పటికి కూడా కొత్తగా ఉంది. దగ్గర దగ్గర 5 అడుగులు ఎత్తు పెరిగిందండి. చాలా బాగుంది. చూడండి, గుత్తులు గుత్తులుగా ఉంది. మీరేం విత్తనం వేశారండి?
మేము నెంబర్ 5 వరలక్ష్మి తేజ వేసామండి.
మామూలుగా ఈ సంవత్సరం దిగుబడి ఎలా ఉంది? మామూలుగా
మరి ఏడు బాగా రాలేదండి.
ఎంత వస్తుంది సుమారుగా మీకు?
మాకు 12, 13 వస్తుంది.
12. అంటే ఈ సంవత్సరం కాలానికి పోల్చుకుంటే ఎందువల్ల 12, 13 వచ్చాయి మీకు?
కాలానికి మాకు మళ్ళీ విపరీతంగా ఉంది, నీళ్ళు అందక
ఇప్పుడు దీంట్లో నల్లి ఉందండి.
ఉండటం లేదండి. లేదు, బాగుంది క్వాలిటీ.
ఇప్పుడు ఆ మిగతా వెరైటీలతో పోల్చుకుంటే ఈ వెరైటీ మీద మీ అభిప్రాయం ఏంటి?
వెరైటీ సూపర్గా ఉందండి. ఆ వెరైటీ కన్నా ఈ వెరైటీ బాగుంది. అదండి.
ఒకసారి మళ్ళీ చూసి చెప్పండి, ఎంత ఇది? ఇది చివరి దాకా ఎంత ఇది? ఎకరం పొలం అండి ఇది విస్తీర్ణం.
ఎకరం పొలం 50 క్వింటాళ్ళు అయిద్దండి. అసలు ఈజీగా అయిద్ది.
50 క్వింటాలు పక్కాగా.
పక్కాగా.
ఇంకో చెట్టు చూద్దాం పండి, ముందుకు పండి. ఇక్కడ చెట్లు లేపండి, ఇంకో చెట్టు.
అది మొత్తం ఒకటే చెట్టు అండి.
ఒకటే చెట్టు అండి.
గుత్తులు గుత్తులు కాసింది. ఇతరం మీకు నచ్చిందండి.
నచ్చిందండి. క్వాలిటీ కూడా బాగుంది. మళ్ళీ పిలకొచ్చింది తంతే.
మళ్ళీ ఇది మూడో స్టెప్పు, 2 స్టెప్పులు కాసింది, మళ్ళీ మూడో స్టెప్.
మూడో స్టెప్ కూడా వచ్చింది బాగా. మూడో స్టెప్ కూడా పిలక బాగుంది. కాయలు ఉన్నాయి, పూత క్వాలిటీ బాగుంది.
ఇది కాకానివారిపాలెం అండి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా, పిన్నెల్లి గ్రామం నుంచి కాలువ పాపారావు రైతు దీన్ని చూడటానికి వచ్చాడండి. ఇది ధనలక్ష్మి 44. ఇంకో చెట్టు పైకెత్తండి. ఎక్కడ చూసినా అదే కాపండి,
అదే కాపండి. ఏ ఒక్క చెట్టు చూసినా కూడా బాగుంది కాపు, పిచ్చిగా ఉంది.
పిచ్చి పిచ్చిగా కాసింది. ఇది బాగుంది.
వేసి వెరైటీ మరి బాగుందండి.
ఇది వేసుకోదగ్గ విత్తనం అండి, రైతులు వేసుకోవచ్చా?
వేసుకోదగ్గ వేసుకోవచ్చు సార్.
ఎకరం ఎంత అయింది అండి మీ ఆలోచన మళ్ళీ ఒకసారి చెప్పండి.
50 క్వింటాలు అయిద్దండి అసలు ఈజీగా, లెక్క లేకుండా.
ఎకరం 50 క్వింటాలు లెక్క లేకుండా.
చూడు చెట్టు అయినా దేనికైనా తాలుగా లేవు.
చూడండి, తాలుగాయలు ఏమైనా ఉన్నాయా దీంట్లో? గమనించండి మీరు ఒకసారి.
లేదండి, ఒక్కటి కూడా లేదండి, ఒక్కటి కూడా లేదండి.
తాలుగాయలు
తాలుగా లేవు అసలు, తాలుగా ఎక్కడ కూడా లేదు. మొత్తం ఎరుపే.
ఇటనండి, చెట్టు ఇటనండి. చేను మొత్తం అంతే ఉందండి. ఇది
అంతే ఉందండి.
మొత్తం
మొత్తం ఒకే క్వాలిటీ మీద ఉంది బాగా.
ఎంత ఎత్తుందండి మొత్తం? ఇప్పుడు ఎంత ఎత్తుందండి చేను?
ఇప్పుడు 4 4 4.5 ఉంటుంది. 4.5 ఎత్తు వచ్చింది.
4.5 ఎత్తు వచ్చిందండి. మీ ఉద్దేశం ప్రకారం అయితే ఎకరం
ఎకరం 50 క్వింటాలు ఈజీగా అయింది. క్వాలిటీ క్వాలిటీ ఉంది, కాయ కాయ ఉంది, బాగుంది.
అయితే ఇది వేసుకోదగ్గ విత్తనం అంటారు, రైతులు వేసుకోవచ్చు.
వేసుకోదగ్గ ఇత్తనం. నెంబర్ 1 ఇత్తనం అండి ఇది.
మీకు నచ్చిందండి ఈ వెరైటీ?
నచ్చిందండి.
ఎన్ని ఎకరాలు వేస్తారు ఈ వెరైటీ మీరు?
వెరైటీ 4 ఎకరాలు వేస్తామండి.
ఈ వెరైటీ ఓకే అండి.